శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగం ప్రమాదానికి కారణం కేసీఆర్ అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై B R S working president K T R fire అయ్యారు. ఎస్ఎల్బీసీలో సెంటీమీటర్ సొరంగం తవ్వడం కూడా చేతగాని సీఎం పన్నెండు కిలోమీటర్ల టన్నెల్ పూర్తి చేసిన బీఆర్ఎస్పై నిందలు వేయడం సిగ్గుచేటన్నారు. గత పదమూడు నెలలుగా ప్రాజెక్టు పనులను పూర్తిగా పండబెట్టి తన వైఫల్యాలను గత ప్రభుత్వంపైకి నెట్టాలనే నీచానికి దిగడం అత్యంత దుర్మార్గమని మండిపడ్డారు. కనీస ప్రణాళిక లేకుండా పనులు మొదలుపెట్టి నాలుగు రోజులు కాకముందే ఎనిమిది మంది అమాయకుల నిండు ప్రాణాలను ఫనంగా పెట్టిన పాపం ముఖ్యమంత్రిదేనని చెప్పారు. మొత్తం సొరంగం నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు కిలోమీటర్లైతే రెండు వేల ఐదు రెండు వేల పద్నాలుగు వరకున్న గత కాంగ్రెస్ సర్కార్ హయాంలో తవ్వింది కేవలం ఇరవై రెండు పాయింట్ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్లు అన్నారు. సొరంగంలో క్లిష్టమైన పరిస్థితులున్నా ఏ ప్రమాదం జరగకుండా ఏకంగా పన్నెండు కిలోమీటర్ల మేర టన్నెల్ పూర్తి చేసిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వందని తెలిపారు. నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్ఎల్బీసీ పనులకు ముప్పై మూడు వందల కోట్లు ఖర్చు చేస్తే బీఆర్ఎస్ పాలనలో ముప్పై తొమ్మిది వందల కోట్లు పనులు పూర్తి చేసిన వాస్తవాన్ని దాచే ప్రయత్నంలో ముఖ్యమంత్రి బొక్కబోర్ల పడ్డారని ఎద్దేవా చేశారు. గత కాంగ్రెస్ సర్కార్ కన్నా ఆరు వందల కోట్లు ఎక్కువ ఖర్చు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై బురద జల్లడం ఈ ప్రభుత్వ దిగజారుతనానికి నిదర్శనమని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మూడున్నరేండ్లలోనే రెండు వందల మూడు కిలోమీటర్ల టన్నెల్ తవ్వినా ఎస్ఎల్బీసీ వంటి దారుణ సంఘటన జరిగిన దాఖలాలు లేవని వెల్లడించారు. రైతులకు నీళ్లిచ్చే ప్రాజెక్టులు కాకుండా గల్లీ నుంచి ఢిల్లీ దాకా కమిషన్లు ఇచ్చే ప్రాజెక్టులు చేపట్టి వాటిని అర్ధరహితంగా గాలికి వదిలేసే నీచ చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనని విమర్శించారు. చేసిన తప్పును ఒప్పుకోవడం తప్ప ముఖ్యమంత్రి ముందు మరో మార్గం లేదని చెప్పారు. ఈ డ్యామేజ్ డైవర్షన్ కుట్రలు చైతన్యవంతమైన తెలంగాణ గడ్డపై ఎప్పటికీ సాగవని ఎక్స్ వేదికగా స్పష్టం చేశారు.